నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తున్నది. తరువాత మనకు మార్గశిర మాసం వచ్చేస్తుంది. ఆ తరువాత మార్గశిర మాసంలోనే మనకు ధనుర్మాసం వస్తుంది. ఈ అన్ని రోజులు కూడా మనం శ్రీకృష్ణ పరమాత్మను సేవించుకోవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మనే సేవించాలి. మార్గశిర మాసంలో కూడా మహాలక్ష్మి అమ్మవారితో పాటు కృష్ణ పరమాత్మను సేవించుకుంటే కోరిన కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పుడు కార్తీక దామోదర రూపంలోనే ఉన్న స్వామి తరువాత మళ్ళీ తులసి కోటలోనే శ్రీకృష్ణ పరమాత్మగా ఉంటాడు. అంతేకాకుండా ఈ కలియుగంలో పిలిస్తే వెంటనే పలికేటటువంటి దైవం కృష్ణ పరమాత్మ. కృష్ణుడు తన పక్కనే ఉన్నాడని అనుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మ నీవే మమ్మల్ని రక్షించు అనుకుంటే ఆయన పక్కనే ఉండి నడిపిస్తాడు. అందులో సందేహం లేదు. శ్రీకృష్ణ పరమాత్మ భక్తులందరికీ ఈ విషయం తెలిసిందే కదా. ఎన్నో కష్టాలలో ఉన్నవాళ్ళు కూడా కృష్ణ కృష్ణ పరంధామ రక్షించు అంటే గోపికలను గోపాలకులను శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా రక్షించాడో ఆ విధంగానే రక్షిస్తాడు. అతనిని నమ్ముకున్న వాళ్ళని ఆయన విడిచిపెట్టడు కదా. గోకులంలో అతనిని ఎవరు నమ్ముకున్నారో వాళ్ళందరినీ కూడా అతను ఆదరించాడు, వాళ్ళని రక్షించాడు స్వామి. ఆ విధంగానే ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఇప్పుడు ఈ కలియుగంలో మనలను కూడా రక్షిస్తాడు. అందులో మనం సందేహపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ కృష్ణ పరమాత్మ మీద నమ్మకం పెట్టుకోవాలి. ఎప్పుడు నమ్మకం పెట్టుకున్నామో అప్పుడే మనలను అతను మరింతగా రక్షిస్తాడు. కాబట్టి పరమాత్మ చూస్తాడా చూడడు, ఇవన్నీ మాకు జరగవు, ఇవన్నీ ఊరికినే పూజ చేసుకోమని అందరూ చెప్పేస్తూ ఉంటారు, ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోమని అంటూ ఉంటారని ఎవ్వరూ అనుకోవద్దు. సామాన్యులైనటువంటి మీరందరూ, నేను కూడా సామాన్యురాలనే, మనం సామాన్య భక్తులం స్వామివారికి. కాకపోతే నామస్మరణ అనేటటువంటిది ఒకటి చేసుకుంటాం. పెద్ద పెద్ద పూజలేవి మనం చెయ్యలేము, చెయ్యాల్సిన అవసరం కూడా మనకి లేదు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి ఒక గొప్ప విశ్వాసం ఉంటే మనకు చాలు. అంతకన్నా ఇంకేం కావాలి మనకు ఆ పరమార్థం. కాబట్టి పరమాత్మను ఎన్నో శ్లోకాల రూపంలో, ఎన్నో స్తోత్రాల రూపంలో కూడా మనం నేర్చుకోవాలనేటటువంటి ఒక ఆలోచన మనకున్నది కదా. ఆ ఉద్దేశంతో మీకు నేను చిన్న చిన్నవి నేర్పి పెడతాను. అవి మీరు నేర్చుకోండి. నేర్చుకొని తప్పకుండా భగవంతుడి కృపకు పాత్రులవ్వండి. తర్వాత ఇన్ని రోజులు రాబోయే కాలం అంతా కూడా చక్కగా ఉదయాన్నే దీపారాధన చేసిన తర్వాత, లేదా సాయంకాలం, లేదా వీలున్నప్పుడు కూర్చొని హాయిగా ఈ కృష్ణాష్టకాన్ని తృప్తిగా చదువుకోండి. తృప్తి అని ఎందుకన్నానంటే కృష్ణాష్టకం చదువుకున్న తరువాత మనకు అటువంటి ప్రశాంతత, తృప్తి కలుగుతుంది మానసికంగా కూడాను. తరువాత ఎలాగూ శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని కరుణిస్తాడు కాబట్టి ఇది చిన్నగానే ఉంటాయి, చిన్న చిన్న పదాలే. మీకు తెలుసు కదా, నేను ఆర్భాటాలు ఏవీ లేకుండా చిన్నగా మీరు నేర్చుకోవడానికి వీలుగా మాత్రమే నేను నేర్పుతాను. పెద్ద పెద్ద రాగాలు అటువంటివి ఏవి ఉండవు. మీకు రావడం నా ముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఎందుకంటే నేనేదో చెప్పేస్తాను అలా వెళ్ళిపోతూ ఉంటే తొందర తొందరగా మీరు మరి ఎలా నేర్చుకుంటారు?
కాబట్టి చాలా స్వల్పమైనటువంటి పదాలతో మీరు సుఖంగా నేర్చుకోవడానికి వీలుగా, ఆనందంగా నేర్చుకోవడానికి వీలుగానే కూర్చి దీనిని నేను ఇప్పుడు మీకు నేర్పుతున్నాను. మీరు హాయిగా నేర్చుకోండి. ఇది శ్రీకృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పింఛావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మ పత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం ఆవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకిత వక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ఇంతవరకు ఈ కృష్ణ అష్టకం పూర్తయింది. తరువాత చిన్న ఫలశ్రుతి ఉన్నది. ఈ ఫలశ్రుతి మీరు చదివితే చదవవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేస్తాను. ఇది కేవలం 2 లైన్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఈ ఫలశ్రుతి కూడా తప్పకుండా చదివేసుకోండి. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఈ కృష్ణాష్టకం చదువుకొని మీరందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మను సేవించి, శ్రీకృష్ణ పరమాత్మను పూజించుకొని శ్రీకృష్ణ పరమాత్మకు కృపకు తప్పకుండా మీరందరూ పాత్రులవ్వండి. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.